ఏదైతే దేవుని శక్తివంతంగా చేసిందో, మరి సదా సర్వదా దేవుని రాజుగానే ఉంచిందో, మరి లోకమంతటిని పరిపాలించే గొప్ప ఒక వ్యక్తిగా ఉంచిందంటే, ప్రైజ్ the lord. ఏది అది అలా చేసిందంటే, మరి అదే విధంగా లోకమంతని సృష్టించే విధంగా దేవుని దేవుడిగా చేసిందంటే అదొక గొప్ప రహస్యం. Praise the Lord. Hallelujah. So ఈ రహస్యాన్ని ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా పాటిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు తెలుసా, పిత, పుత్ర
పవిత్ర ఆత్మ,
వీళ్ళందరూ ఎవరు? ముగ్గురు ముగ్గురు దేవుళ్ళు, అవునా కాదు? ఎంతమంది?
ముగ్గురు, పుత్ర, పవిత్రాత్మ.
పిత ఒకటా రెండా మూడా?
మూడు.
ఒకటా రెండా మూడా? ఇవన్నీ మూడు.
మూడు.
అయితే ఈ ముగ్గురు బలవంతులే, సృష్టికర్తనే, రాజువే. ఈ ముగ్గురు నిర్ణయాలు తీసుకుంటేనే ఈ లోకము, పరలోకం అన్నీ ఈ లోకంలోకి వచ్చింది, అవునా కాదు? అన్నీ వచ్చింది. కానీ ఈ ముగ్గురులో ఒకటే కనిపిస్తుంది. ఒకే నిర్ణయం, ఒకే సత్యం, ఒకే జీవం, ఒకే మార్గం, ఒకే పలుకు. అంటే దేవుడు తన పోలికలో తనలాగా సృష్టించడమే కాక ముగ్గురు ఏ విధంగా అయితే ఒకటే ఉన్నారో వీరిద్దరు కూడా ఒకటే ఉండాలనే దేవుని నిర్ణయం. ఆమేన్.
ఆమేన్.
అది దేవుని నిర్ణయం. కానీ ఈరోజు చూస్తే దాంపత్య జీవితంలో ఒకటే ఎక్కడ కనిపిస్తలేం మనం, ఎందుకంటే దేవుడు లేడు కాబట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
అది చాలా పెద్ద సీక్రెట్ అనమాట. Praise the Lord. Hallelujah.
Hallelujah.
So వీరు ముగ్గురు కూడా ఒకటే ఉన్నారు. It is just because he can create actually because there is something that create that creation can never aware. ఇది చాలా మందికి తెలియదు. వాళ్ళు అన్నింటినీ చేయగలుగుతారు, ఎందుకంటే వాళ్ళు ముగ్గురు నిర్ణయం ఒకటి ఉంది. మీరు ఏమీ చేయలేకపోతున్నారు భార్య భర్త ఉండి కూడా, ఎందుకంటే మీ నిర్ణయం ఒకటి లేదు, మీ ఆలోచన ఒకటి లేదు, మీ జీవితం ఒకటి లేదు. కాబట్టి నువ్వు ఎస్ అంటే వాడు నో అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను నిజంగా చెప్తున్నాను, ఎస్ అంటే కూడా దాంపత్య జీవితంలో కాపురం చేద్దాం రా అంటే నాకు ఇలా మనసు బాగలేదు, రాత్రి వంద ఆయన కేటాక నా కాలాలో వచ్చిన వాన చెప్పపోవచ్చు చూడు అంటే కావాలని చేస్తున్నాను. మనసారా నేను చెప్తున్నాను, మీరందరూ పెళ్ళైన వాళ్ళే కదా, అవునా కదా? ఇది జరుగుతూనే ఉంటుంది. ఎక్కడ వన్నెస్ ఉంది, ఎక్కడ ప్రేమ ఉంది? నీకు ఇష్టమైనప్పుడు, ఆయనకి ఇష్టమైనప్పుడు అలా జరుగుతుంది కాపురమే కానీ ఇలా త్యాగ జీవితం లేదు. హల్లెలూయా. తండ్రి వందనం.
తండ్రి వందనం.
And when God completed.